Welcome to our channel. కాలసర్ప దోషం ఉండేవాళ్ళు నాగపంచమి రోజు యొక్క పనులు చేస్తే చాలు, మీ జీవితమే మారిపోతుంది. కాలసర్పదోషం తొలగిపోవాలంటే నాగపంచమి రోజు ఏం చేయాలి? కొన్ని పరిహారాలు చేస్తే కాలసర్ప దోషం నుంచి తగ్గి పూజ కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. నాగపంచమిని హిందూ మతంలో ముఖ్యమైన పండుగల్లో ఒకటిగా భావిస్తారు. శివభక్తులందరూ ఈ పండుగల్లో నాగదేవునికి ఆరాధిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో 5వ రోజున పామును ఆరాధించే పండుగ అయిన నాగపంచమి జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీ శుక్రవారం నాగపంచమి పర్వదినాన్ని జరుపుకోబోతూ ఉన్నారు. నాగపంచమి రోజున పాములను పూజించడం వల్ల వాటి అనుగ్రహం పొందడమే కాకుండా అనేక రకాల దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ముఖ్యంగా రాశిచక్రంలో కాలసర్పదోషం ఉన్నవారికి నాగపంచమి రోజు చాలా ముఖ్యమైనది. కాలసర్పదోషంతో బాధపడేవారు జీవితంలో ప్రతి రంగంలో విజయం కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంతేకాకుండా రాహుకేతు కారణంగా జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉంటే నాగపంచమి రోజు పాములను పూజించడం వల్ల రాహుకేతులు చెడు ఫలితాలు తగ్గుతాయి. కాలసర్పదోషం తొలగిపోవాలంటే నాగపంచమి రోజు పాము ఆకారం తయారు చేసుకుని ఇంటి గుమ్మం వద్ద అభిషేకం చేసి నెయ్యి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత అనంతరము వాసుకి, శేష, కమలం, కంబల, కర్కోటక, ఆస్వతార, ధృతరాష్ట్ర, శంఖపాల్, కాళియ, తక్షక, పింగళ అనే 12 నామాలను జపించాలి. హిందూ మతంలో ఆవు పేడను పవిత్రంగా భావిస్తారు. నాగపంచమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడతో పాము ఆకారం తయారు చేస్తే పాము దోషం తొలగిపోతుంది. అలాగే స్వర్ణకారుడి నుంచి తయారు చేసిన వెండి పామును తీసుకుని పూజారి చేత ప్రతిష్ఠించండి. ఆ తర్వాత ప్రవహించి నీటిలో వేయాలి. నాగపంచమి రోజు ఈ పరిహారాన్ని చేయటం వల్ల కాలసర్పదోషం నుండి తొలగిపోతాయి. హిందూ మతంలో గాయత్రి మంత్రాన్ని మహామంత్రం అంటారు. ఈ శక్తివంతమైన మంత్రాన్ని పఠించడం వల్ల సకల సమస్యలు తొలగిపోతాయి. కాలసర్ప దోషాన్ని తొలగించడానికి నాగపంచమి రోజున నాగదేవతని శివుని పూజించాలి. ఆ తర్వాత గాయత్రి మంత్రాన్ని పఠించాలి. నాగపంచమి రోజు సముద్రపు ఉప్పు, గోమూత్రము మిశ్రమంలో ఇంటిని తుడవాలి. ఆ తర్వాత ఇంట్లో ధూపం వేయాలి. జ్యోతిష శాస్త్ర ప్రకారం కాలసర్పదోషం తొలగిపోవాలంటే నాగదేవత లేదా శివాలయానికి వెళ్ళి నాగపంచమి రోజు చీపురుతో ఊడ్చాలి. అలాగే ఆలయ మెట్లను 10 రోజుల పాటు తుడుచుకుంటూ కాలసర్పదోషాలు తొలగిపోతాయని నమ్మకము. కాలసర్పం దోషం ఉంటే నాగపంచమి రోజున ఒక జత వెండి పాములను తయారు చేసి పూజించండి. పచ్చిపాలు, గాలి పువ్వులు సమర్పించండి. ఫలితంగా కాలసర్పదోషం తగ్గుతుంది. నాగపంచమి రోజు 8 పాములను పూజించే సంప్రదాయం ఉంది. కానీ మీరు పామును పూజించే ముందు శివుని పూజించాలని గుర్తుంచుకోండి. శివుని మెడలో పరమశివుని అత్యంత ప్రీతిపాత్రుడైన సర్ప దేవుడు కొలువై ఉంటాడు. నాగపంచమి రోజున సముద్రపు ఉప్పు, గోమూత్ర మిశ్రమంలో ఇంటిని తుడవాలి. ఆ తర్వాత ఇంట్లో ధూపం వేయాలి. జ్యోతిషశాస్త్ర ప్రకారం కాలసర్పదోషం తొలగిపోవాలంటే నాగదేవత లేదా శివాలయానికి వెళ్ళి నాగపంచమి రోజు చీపురుతో ఊడ్చాలి. అలాగే ఆలయ మెట్లను 10 రోజుల పాటు తుడుచుకుంటూ కాలసర్పదోషం తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.